మహాసంపదలిచ్చు మణిదీపవర్ణ. మహాశక్తి మణిద్వీప నివాసిని, ముల్లోకాలకు మూల ప్రకాశిని, మణిద్వీపములో మంత్రరూపిణి, మన మనసులలో కొలువైయుంది. సుగంధ పరిమళ పుష్పాలెన్నో, వేలు అనంత సుందర సువర్ణ పువ్వులు, అచంచలంబగు మనోశుకాలు మణిద్వీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు, అక్షర లక్షల వాక్సంపదలు, లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు. పారిజాతవన సౌగంధాలు, సురాదినాదుల సత్సంగాలు, గాంధర్వుల గానస్వరాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పము జయనించే మణిదీపం, దేవదేవుల నివాసము అది ఏకావల్యము. పద్మరాగములు సువర్ణమణులు 10 అడముల పొడుగున గలవు, మధుర మధురమగు చందన సుధాలు మణిద్వీపానికి మహానిధులు. 64 కళామతులు, వరాల నొసగే 16 శక్తులు, పరివారముతో పంచబ్రాహ్మణులు మణిద్వీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవ నిధులు, అష్టదిక్కులు దిక్పాలకులు, సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు. కోటి సూర్యులు ప్రచండ కాంతులు, కోటి చంద్రుల చల్లని వెలుగులు, కోటి తారకల వెలుగులు జినుగులు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పము జయనించే మణిదీపం, దేవదేవుల నివాసము అది ఏకావల్యము. కంచు గోడల ప్రకారాలు, రాగి గోడల ఛత్రస్రాలు, ఏడమ రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు. పంచామృతమయ సరోవరాలు, పంచలోహమయ ప్రకారాలు, ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు. ఇంద్రనీలమణి ఆభరణాలు, వజ్రపు కోటల వైడూర్యాలు, పుష్యరాగమణి ప్రకారాలు మణిద్వీపానికి మహానిధులు. సప్తకోటి గాన మంత్ర విద్యలు, సర్వశుభప్రద ఇచ్ఛాశక్తులు, శ్రీ గాయత్రి జ్ఞాన శక్తులు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పము జయనించే మణిదీపం, దేవదేవుల నివాసము అది ఏకావల్యము.
మిలమిలలాడే ముత్యపు రాసులు, తలతలలాడే చంద్రకాంతములు, విద్యుతల్లలు మరకతమణులు మణిద్వీపానికి మహానిధులు. కుబేర ఇంద్ర వరుణ దేవులు, శుభాల నొసగే అగ్నివాయువులు, భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు. భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు, పంచభూతములు పంచశక్తులు, సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు. కస్తూరి మల్లిక కుందన వనాలు, సూర్యకాంతి శిలా మహాగ్రహాలు, ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పము జయనించే మణిదీపం దేవదేవుల నివాసము అది ఏ కావల్యము. మంత్రి దండిని శక్తి సేవలు, కాళికారాణి సేనాపతులు, 32 మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు. సువర్ణ రజిత సుందరగిరులు, అనంతదేవి పరిచారికలు, గోమేధికమణి నిర్మిత గుహాలు మణిద్వీపానికి మహానిధులు. సప్త సముద్రపులనంత నిధులు, యక్షర కిన్నెర కింపుర సదలు, నానా జగములు నదీమణులు మణిద్వీపానికి మహానిధులు. మానవ మాధవ దేవగణములు, కామధేనువు కల్పతరువులు, సృష్టి స్థితి లయ కారణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పము జయనించే మణిదీపం దేవదేవుల నివాసము అది ఏ కావల్యము. కోటి ప్రకృతుల సౌందర్యాలు, సకల వేదములు ఉపనిషత్తులు, 16 రేకుల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు. దివ్య ఫలములు, దివ్య పురుషులు ధీరమాతలు, దివ్య జగములు దివ్య శక్తులు మణిద్వీపానికి మహానిధులు. శ్రీ విఘ్నేశ్వర కుమారస్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనములు, మణినిర్మిత మండపాలు మణిద్వీపానికి మహానిధులు. పంచభూతములు యజమన్యాలు, ప్రవాళసాలం అనేక శక్తులు, సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు. చింతామణులు నవరత్నములు, నూరుమడుగుల వజ్రపురాసులు, వసంత వనరులు గరుడ పక్షులు మణిద్వీపానికి మహానిధులు. దుఃఖము తెలియని దేవీ సేనలు, నాటనత్యలు సంగీతాలు, ధన కనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు. 14 లోకాలన్నిటిపైన సర్వలోకము కలదు. సర్వలోకమే ఈ మణిద్వీపం సర్వేశ్వర గది శాశ్వత స్థానం. చింతామణుల మందిరమందు పంచబ్రాహ్మణుల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములో.
భువనేశ్వరి సంకల్పము జయనించే మణిద్వీపం దేవదేవుల నివాసము అది ఏ కావల్యము. మణిగణ ఖచ్చిత ఆభరణాలు చింతామణులు పరమేశ్వరునికి దాల్చి సౌందర్యానికి సౌందర్యంగా అగపడుతుంది మణిద్వీపములో. పరదేవతను నిత్యం కొలిచి మనసర్పించి అర్చించినచో అపార ధనము సంపదలిచ్చి మణిదీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు కట్టిన వారు మణిదీపవర్ణన 9 సార్లు చదివినా చాలు, అంతా శుభమే, అష్ట సంపదలో తులతూగారు. శివకామేశ్వరి శ్రీచక్రేశ్వరి మణిదీపవర్ణ చదివిన చోట తిష్ట వేసుకుని కూర్చుననంటూ కోటి శుభాలను సమకూర్చుకునుటకై. శివకామేశ్వరి శ్రీచక్రేశ్వరి మణిదీపవర్ణ చదివిన చోట తిష్ట వేసుకుని కూర్చునంటూ కోటి శుభాలని సమకూర్చునుటకై. భువనేశ్వరి సంకల్పం జయించే మణిద్వీపం దేవదేవుల నివాసము అదియే కావల్యము. ఫలశ్రుతి. అమ్మకు నవసంఖ్య ఇష్టం కాబట్టి దీనిని 9 పర్యములు ప్రతిరోజు లేదా శుక్రవారం నాడు శ్రీ మీ పూజ అనంతరం 9 సార్లు పారాయణం లేదా గానం చేసిన ధన కనక వస్తు వాహనాది సంపదలు కలిగి భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులతో ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతో తులతూగి చివరకు మణిదీపం చేరగలరు. ఇది శాస్త్రవాక్యం. మణిద్వీప నివాసినికి మంగళహారతి. మంగళం శ్రీ త్రిపుర సుందరికి మంగళం, మణిద్వీప నివాసినికి మంగళం, శుభమంగళం, మంగళం నిత్య జయ మంగళం. భక్తనొసగి నీ భక్తుల బ్రోవగ వెలసిన శ్రీ త్రిపుర సుందరికి మంగళం, శుభమంగళం, నిత్య జయ మంగళం. మంగళం మంజుల భాషినికి మంగళం, రాజీవలోచనికి మంగళం, శుభమంగళం, నిత్య జయ మంగళం. భుజాల నలిగే మా తల్లికి సకల ముక్తి ప్రదాయనికి మంగళం, శుభమంగళం, మంగళం నిత్య జయ మంగళం. మంగళం శ్రీ త్రిపుర సుందరికి మంగళం, మణిద్వీప నివాసినికి మంగళం, శుభమంగళం, మంగళం నిత్య జయ మంగళం. భక్తి నొసగే నీ భక్తుల బ్రోవగ వెలసిన శ్రీ త్రిపుర సుందరికి మంగళం, శుభమంగళం, మంగళం నిత్య జయ మంగళం. మంగళం మంజుల భాషినికి మంగళం, రాజీవలోచనకి మంగళం, శుభమంగళం, మంగళం నిత్య జయ మంగళం. మంగళం శుభమంగళం సుమంగళం నిత్య జయ మంగళం. భుజాల నలిగే మా తల్లికి సకల ముక్తి ప్రదాయినికి మంగళం, శుభమంగళం, మంగళం నిత్య జయ మంగళం.
ప్రతి ఒక్కరికి కూడా ఎటువంటి సమస్యలున్నా కానీ మణిదీప వర్ణ చేసి చూడండి, దాని ఫలితం మీరే చూస్తారనమాట. ఇది స్వయంగా చేసి అనుభూతి చెంది నేను చెప్తున్నాను. మనకి ఏ సమస్య వచ్చినా అది ఎలాంటిదైనా, చిన్నదైనా పెద్దదైనా కానీ నిత్య పారాయణం చేయండి. అలాగే 9 సార్లు పర్యాలతో అమ్మవారిని చదువుకుంటూ శుక్రవారాలైనా, మంగళవారాలైనా, లక్షవారాలైనా మీ వీలుని బట్టి పారాయణం చేస్తే గనక మీకు ఎటువంటి సమస్య అనేది ఉండదండి. అది స్వయంగా అనుభవిస్తేనే తెలుస్తుంది. ఇది నేను స్పష్టంగా చదివి ఇంకా ఎవరికైనా పలకాలన్నా కానీ ఇది ప్లే చేస్తూ మీరు బుక్ చూస్తూ ఉంటే కనుక బాగా పలకడం కూడా తెలుస్తుంది. మీ అందరూ కూడా చక్కగా పూజలు చేసుకొని ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching. Please share and subscribe for more more videos.